అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్తపేటలో సంక్రాంతి సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. ఓవైపు కోడి పందాలు, మరోవైపు ప్రభలు, దీనికి తోడు ఫైర్ క్రాకర్లు కలర్ఫుల్గా మార్చేశాయి. బోడిపాలెం, పాత రామాలయం, కొత్త రామాలయం కమిటీలు పోటాపోటీగా బాణాసంచాలు కాల్చుతున్నారు. పటాసులను చూసేందుకు జనం పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఇసుకేస్తే రాలనంత మంది ఒకే చోట గుమిగూడారు. ఈ కోలాహలానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ రాజమండ్రి నుంచి అందిస్తారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేటలోని ప్రభల ఉత్సవం అంబరాన్నంటింది. ఇది ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఎత్తున బాణాసంచా కాల్పులు నిర్వహిస్తున్నారు. పాత రామాలయ కమిటీ అలాగే కొత్త రామాలయ కమిటీల ఆధ్వర్యంలోని బాణాసంచా కాల్పులు నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ సాయంత్రం వరకు కూడా చూసినట్లయితే ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ కొత్తపేటలోని ప్రభల ఉత్సవానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ మొత్తం ఈ పన్నెండు ప్రభలను అమల ఎక్కడైతే కొత్తపేటలోని మొత్తం పన్నెండు వీధులకు సంబంధించి అన్ని ప్రభలను కూడా ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్కి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్లోని ఇక్కడ బాణాసంచా కాల్పులను నిర్వహిస్తారు. సాయంత్రం ఆరు గంటల నుంచి మొదలైన ఈ బాణ కార్య కాల్పులు రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా ఈ బాణాసంచా కాల్పులు జరుగుతుంది. అంటే పన్నెండు గంటల పాటు నిర్విరామంగా ఈ బాణాసంచా కాల్పులను నిర్వహిస్తున్నారు. అయితే ఆకాశం దద్దరిల్లే విధంగా ఈ బాణాసంచా కాల్పులు జరగడం జరుగుతున్నది. మిరుమిట్లు కొలుపుతున్న ఈ బాణాసంచా కాల్పులను చూసి ప్రజలందరూ కూడా కేరింతలు కొడుతున్నారు. పెద్ద ఎత్తున ఇక్కడికి ఆ సంక్రాంతి పండుగ నిమిత్తం కూడా కోనసీమకి వచ్చిన అన్ని వచ్చిన వారంతా కూడా ఈ ప్రభల ఉత్సవం కోసమే తిలకించడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఇక్కడ కన్నుల పండుగగా ఈ ప్రభల ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ప్రభలను ఇక్కడ దర్శించుకుంటున్నారు. అయితే ఇక్కడ చూ చూసినట్లయితే పరమేశ్వరుని ప్రతిరూపంగా భావించే ఈ ప్రభలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పన్నెండు ప్రభలను కూడా ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్ అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఈ ప్రభల ఈ ప్రభలన్నింటినీ కూడా భక్తులు దర్శించుకుని తర్వాత రాత్రి జరిగే ఈ బాణసంచా కాల్పులను తిలకించడానికి కోసమే ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే అశేష ప్రజానికం మొత్తం కొత్తపేట అంతా కూడా పూర్తిగా నిండిపోయింది జనము. లక్షలాది మంది మంది ఇక్కడికి విచ్చేసి ఈ కాలేజీ గ్రౌండ్లోకి వచ్చి కేరింతలు కొడుతున్నారు. ఈ బాణసంచా కాల్పులు చూసినట్లయితే సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా ఈ బాణాకంచ సంచా కాల్పులను ప్రారంభించారు. రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా అంటే పన్నెండు గంటల పాటు నిర్విరామంగా ఈ బాణాకంచ సంచ కాల్పులను తిలకించడం జరుగుతుంది. భక్తులు కూడా ఎక్కడ ఎక్కడా కూడా కదలకడగా ఉండి వీళ్ళందరూ కూడా పైన ఆకాశం దద్దరిల్లే విధంగా అలాగే మిరుమిట్లు గొడుపుతున్న ఈ బాణసంచా కాల్పులను కూడా చూసి తిలకించడం జరుగుతున్నది. వీళ్ళందరూ కూడా చూసినట్లయితే ఇక్కడ చూడు, ఇక్కడ ఏ విధంగా ఈ దుకాణాల పైన ఇలాగ డాబాల మీదకి ఎక్కి ఎలాగ చూస్తున్నారు అనేది మొత్తం అంతా మహిళలు కానీ యువకులు కానీ అందరూ కూడా వయసు తారతమ్యం లేకుండా అన్ని అందరూ కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలోకి ఇక్కడ చేరుకోవడంతో ఇక్కడ అంతా కోలాహలంగా ఉన్నది. పోలీసులు కూడా బందోబస్తు నిర్వహించారు. కొత్తపేట మెయిన్ రోడ్డు మీదుగా ఎటువంటి వాహనాలు రాకుండా అక్కడ బోడుపాలెం వంతెన దగ్గర నుంచి యువతల ఈ కొత్తపేట మెయిన్ రోడ్డు మీదుగా ఏ వాహనాలు రాకుండా ఆ పక్క నుంచి వెళ్లే విధంగా కలవ రోడ్డు మీదుగా వెళ్లే విధంగా దారి మళ్లించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఎత్తున బాణాసంచా కాల్పులు అనేది నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ మనం చూస్తున్నాము దశ ఆకాశం దద్దరిల్లే విధంగా ఏ విధంగా ఇక్కడ శబ్దాలతోటి భారీ శబ్దాలతో వచ్చి ఏ విధంగా ఇక్కడ బాణాసంచా కాల్పులు జరుగుతున్నాయో చూస్తున్నారో ఇవన్నీ కూడా కనువిందు కలిగిస్తున్న ఈ దృశ్యాలను చూడటానికే ఇక్కడ కోనసీమ వ్యాప్తంగా కూడా మొత్తం ప్రజానీకం అంతా కూడా ఇక్కడే ఉన్న విధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. కొత్తపేట తీర్థాన్ని తిలకించడం జరుగుతున్నది. వీళ్ళందరూ కూడా ఆనందంతో ఈ బాణాసంచా కాల్పులను తిలకించి ఆనంద పరవశం అయిపోతున్నారు. ఇది కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, కొత్తపేట.